ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి
ఎనభై రెండవ భాగం. అమ్మవారు అవతలికి వెళ్ళిపోయారు. ఇప్పుడొచ్చే ఎదవల్ని మనం కాసేపు ఇక్కడే నిలబెట్టి ఉంచితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అన్నాడు. వాళ్ల వాలకం నాకు అనుమానంగా ఉందన్నయ్యా. ఒట్టొట్టి మాటలతో వాళ్లు తృప్తిపడి అవతలికి పోతారని నాకు నమ్మకం లేదు అన్నాడు బండోడు. తల ఊపి ప్యాంటు జోబులో నుండి సిగరెట్ ప్యాకెట్ బయటికి తీశాడు వెట్టి. అదే పనిగా కాలుస్తూ ఉండటం వల్ల ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయిందది. ఒకే ఒక సిగరెట్ మిగిలింది. నన్ను చింతలపల్లి పోయి ఇంకో ప్యాకెట్ తీసుకురమ్మంటావా? అతను తల విదిలించటం చూసి అడిగాడు బండోడు. వచ్చేవాళ్లు నిన్ను భయపెడుతున్నారా? అడిగాడు వెట్టి. నవ్వాడు బండోడు. భయం కాదన్నయ్యా, నీకు ధైర్యం రావటానికి అవి అవసరమేమో అనుకున్నా. నీకులేని భయం నాకెందుకు అన్నాడు. బండిని స్టార్ట్ చేయి, మోత విని వాళ్ళు ఇంకాస్త త్వరగా వచ్చేస్తారు. తను అంతకుముందు బండిని ఎందుకు స్టార్ట్ చేసి ఉంచాడో అప్పుడు అతనికి అర్థమయ్యేటట్టు చెప్పాడు వెట్టి. బుల్లెట్ స్టార్ట్ చేశాడు బండోడో. హైమారెడ్డి పేష్కప్ బాజిరెడ్డి బుగ్గలకు ఆనుకున్న మరుక్షణం చలనం వచ్చింది పూజారితో పాటు వచ్చిన జనానికి. ఏమిటి దారుణం? ఎవరిని అనుకుంటున్నారు బాజిరెడ్డి సారు? శివారెడ్డి సారు తరపున మా అమ్మవారి గుడి బాగోగులు చూసే మనిషి అంటూ ముందుకు వచ్చారు అందరూ. అంతకుముందు బాజిరెడ్డి అతని కొడుకు తమను అవతలకు నెట్టి బలవంతంగా లోపలికి పోయే ప్రయత్నం మొదలుపెట్టబోయిన సంగతిని వారెవరూ గమనించలేదని అర్థమైంది హైమారెడ్డికి. నా బాకీ సంగతి తేల్చిన తర్వాత మీరు మాట్లాడండి, కరకరలాడుతున్న కంఠంతో అన్నాడు. బాకీ సంగతే మాట్లాడతాను. ఈ ఇంటిగుట్టు రచ్చకెక్కకుండా ఉండటానికి ఇంతవరకు నేను పడిన శ్రమంతా ఎందుకు పనికి రాకుండా పోయింది. పరిస్థితి నా చేయి దాటిపోయింది కాబట్టి మీ అందరికీ నేనొక విషయం చెప్పి తీరాలి. హైమారెడ్డి చేతుల్ని విదిలించి అవతలికి జరుగుతూ అరిచినంత పని చేశాడు బాజిరెడ్డి. ఏమిటి సారు ఆ గుట్టు? ఆశ్చర్యంగా అడిగాడు ఒక మనిషి. మీరందరూ అనుకుంటున్నట్టు శివారెడ్డి తండ్రిగారు ధర్మాత్ముడు కాదు. ఆయన చేసిన పనులు ఎటువంటివో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు అన్నాడు బాజిరెడ్డి. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు వచ్చిన జనం. ఈ విషయాలు బయట పెట్టకుండా ఉండటానికి శివారెడ్డి తన చెల్లెల్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని అన్నాడు. కావాలంటే మీరందరూ వచ్చి శివారెడ్డినే అడగండి అన్నాడు బాజిరెడ్డి.
మరింత అయోమయానికి గురైపోయినట్లున్నారు గుడి దగ్గర్నుంచి వచ్చిన జనం. ఇక్కడ ఇటువంటి దారుణం జరగబోతున్నదని తెలియటం వల్లనే గుడి చుట్టూ ఉండే పాములు రోడ్డు మీదికి వచ్చి ఉంటాయా? ఏమీ అర్థం కానట్టు చూస్తూ నిలబడిన పూజారిని అడిగాడు ఒక పెద్ద మనిషి. దారుణమో మరొకటో ఏదో జరగబోతున్నది, అందుకే ఆ తల్లి వాటిని పుట్టల్లో నుంచి బయటికి పంపింది అన్నాడు పూజారి. పదండి, అందరూ లోపలికి పదండి, విషయమేమిటో శివారెడ్డి నోటి వెంటే విందాం బిగ్గరగా అరిచాడు ఆ జనంలో ఒక మనిషి. బాజిరెడ్డి మనుషులు గాని, గ్రనైట్ మైన్స్ నుంచి వచ్చిన వీరాధి వీరులు గాని ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడకముందే పొలోమంటూ ముందుకు కదిలారు గుడి వ్యవహారాలు చూసే ధర్మకర్తలు. హైమారెడ్డిని అతని తమ్ముడిని అవతలకు నెట్టేశారు. బందుల దొడ్డి తలుపులు తెరిచినప్పుడు లోపల బంధించి ఉన్న పశువులన్నీ ఎలా బయటికి పరిగెత్తుకు వస్తాయో అలాగే ఒకరి కాళ్లకు ఒకరు అడ్డం పడుతూ గేటు దాటి లోపలికి పరిగెత్తారు. తూలి పక్కకు పడిపోబోయిన హైమారెడ్డిని గట్టిగా పట్టుకున్నాడు విఠల్రెడ్డి తండ్రిగా పరిచయం చేసుకున్న పెద్ద మనిషి. అనుకున్నది ఒకటైతే ఇప్పుడు జరిగింది మరొకటి. మీ అబ్బాయికిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాము సారు, బాధ నిండిన కంఠంతో వాపోయాడు హైమారెడ్డి. మరేం పర్వాలేదు, ఏదైనా పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే లోపల ఎదురయ్యే సాధక బాధకాలన్నింటినీ అంచనా వేయటంలో మహా గొప్పవాడు మా విఠల్గాడు. అందరూ నడిచే దారిలో తను నడవటం వాడికి చేతకాదు. మాతో పాటు అమెరికా తీసుకుపోకుండా ఇక్కడే వదిలిపెట్టిపోవటానికి కారణమదే. కాస్తంత వయసు పెరిగితే ఇంగిత జ్ఞానం కూడా పెరుగుతుందని అనుకున్నాం. పెరగలేదు కానీ తగ్గిపోతుంది, విసుగు నిండిన కంఠంతో అన్నాడా పెద్ద మనిషి. ఇప్పుడా మాటలెందుకు డాడీ, జరగాల్సిందేమిటో చూద్దాం అన్నాడు పక్కనే ఉన్న కొడుకు. చూడటానికేముంది, మనం కూడా లోపలికి పోవటమే అన్నాడు పెద్దాయన. అదే కరెక్ట్, పదన్నయ్య లోపలికి పోదాం వెంటనే తాను కూడా అన్నాడు హైమారెడ్డి తమ్ముడు. వాళ్లు కదిలారు, వాళ్ల మనుషులు కదిలారు. సబ్బిరెడ్డి వచ్చి స్వయంగా చెప్పకపోయినా తాము కూడా వాళ్లని అనుసరించారు ఫారెస్ట్ గార్డ్లో.
తమలో తాము మాట్లాడుకుంటున్నప్పటికీ తమ చుట్టూ ఉన్న పరిసరాల్ని అతి జాగ్రత్తగా గమనిస్తూ చందనం చెట్టు దగ్గరికి వచ్చారు బండోడు చెప్పిన కొత్త మనుషులు. డబడబమని శబ్దం చేస్తున్న బుల్లెట్ బండిని దాని పక్కనే ఉన్న యువకుల్ని చూసి చటుక్కున ఆగిపోయారు. జాగ్రత్త తమ్ముడు, వాళ్ల జేబుల్లో ఏవో ఆయుధాలున్నాయి. బహుశా రివాల్వర్లో, పిస్టల్లో, కత్తులో అయి ఉండవచ్చు. వెంటనే బండోడిని హెచ్చరించాడు వెట్టి.
ఎవరు మీరు? ఏం చేస్తున్నారిక్కడ? సూటిగా అడిగాడు వారిలో ఒకతను అదో రకమైన యాసతో. మేమెవరిమో తర్వాత చెబుతాము, ముందు మీరెవరో చెప్పండి బింకంగా అన్నాడు వెట్టి. మీరు బాజిరెడ్డి మనుషులేనా? అడిగాడా మనిషి. తల అడ్డంగా తిప్పబోతున్న బండోడి చేతిని ఎవరూ చూడకుండా గట్టిగా గిల్లి అతన్ని నోరు తెరవనీయకుండా ఆపేశాడు వెట్టి. మమ్మల్ని బాజిరెడ్డి సారు కొడుకు పఠాన్ బాబు ఇక్కడ నిలబెట్టాడు. చందనం చెట్లు నరుకుతుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లు వచ్చి మా జనాన్ని పట్టుకుపోయారు. నరికిన దొంగలన్నీ వాళ్లు తీసుకుపోయారు అన్నాడు వెట్టి అప్పటికప్పుడు నోటికొచ్చిన మాటల్ని ఉపయోగించి. సగం నరకబడిన చెట్టువైపు చూస్తూ తల ఊపాడతను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందర్నీ పట్టుకుపోతే మరి మీరు మాత్రం ఇక్కడ ఎలా ఉండగలిగారు? మీరు దొరికిపోలేదా? పది క్షణాల పాటు తన సహచరులతో ఏదో విషయాన్ని మాట్లాడి వెట్టివైపు తిరుగుతూ అడిగాడతను. మీరు చింతలపల్లి నుంచే వస్తున్నారు కదా అన్నాడు వెట్టి. తల ఊపాడా మనిషి. అక్కడ మీకు జరిగిందేమిటో తెలియలేదా? అతను అడిగిన ప్రశ్నకు తానడుగుతున్న మాటకు ఎటువంటి సంబంధం లేదని తెలిసి కూడా అడిగాడు వెట్టి. సీరియస్గా చూసి కోపంగా మాట్లాడవలసిన ఆ మనిషి ముఖంలో వెంటనే ప్రత్యక్షమైందొక నవ్వు. బాజిరెడ్డి సారు చాలా తెలివైనవాడు. తను చేయదలుచుకున్న పనులను సరిగ్గా పూర్తి చేయగల మనుషుల్ని ఎంపిక చేసుకుంటాడు. మేము చందనం దుంగల పేరు మీద ఇంకో పని చేయటం కోసం వస్తామని అతనికి తెలుసు అన్నాడు. అయోమయం అధికమైపోయింది వెట్టికి. తలాతోకాలేని సమాధానాల్నిచ్చి వాళ్లని కన్ఫ్యూజ్ చేయాలని అనుకున్న తననే ఆ పరిస్థితిలోకి నెట్టేశాడా మనిషి. శ్రీలంక నుంచి వచ్చే బయర్స్కి దుంగల్ని అప్పగించేస్తే తమ పని పూర్తయిపోతుందని పఠాన్ తన మనుషులతో చెప్పటం తాను స్వయంగా వినటం జరిగింది. తికమకగా ఉండే యాసతో మాట్లాడుతున్న ఈ మనిషి మట్టి బొమ్మల మాదిరి మౌనంగా నిలబడి ఉన్న అతని సహచరులు చందనం దుంగల కోసమే వచ్చి ఉండాలి తన అంచనా ప్రకారం. వేరే విధంగా ఉన్నాయి వారి మాటలు. అవేమిటో తెలుసుకోలేకపోతే తన బాధలు బరువులు మరింత అధికమైపోయే లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఏమిటి బ్రదరు, ఏమీ మాట్లాడకుండా నిలబడిపోయావేమిటి? ఉన్నట్లుండి ఆ మనిషి హెచ్చరించటంతో ఉలికిపాటును నేర్పుగా కప్పిపెట్టుకుంటూ తలెత్తి చూశాడు. ఏం మాట్లాడమంటారు? జరిగిందేమిటో చింతలపల్లిలో మీకు తెలిసిపోయింది కదా. వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోకుండా ఇక్కడికెందుకొచ్చినట్టు అడిగాడు. అతనేదో ఒక పెద్ద జోకు వేసినట్టు పకపకా నవ్వాడు. ఆ మనిషి పక్కకు తిరిగి తన సహచరులకు ఏదో చెప్పాడు. వెంటనే నవ్వటం స్టార్ట్ చేశారు వాళ్లు కూడా.
ఏంటన్నయ్యా ఈ వీధి భాగోతం? ఏంటి వాళ్ల గోల? చిరాకుగా వెట్టిని అడిగాడు బండోడో. Something is going to happen. నువ్వు నేను ఊహించని మాటేదో మనకు వినబడబోతున్నది. సిద్ధంగా ఉండు. పెదవుల కదలిక కనిపించకుండా అన్నాడు వెట్టి. సిద్ధంగా ఉండాలా? దేనికి? వాళ్లమీద ఎగబడటానికా? అడిగాడతను. పారిపోవటానికి. వాళ్ల దగ్గరున్న ఆయుధాలు ఎటువంటివో మనకి తెలియదు అన్నాడు వెట్టి. నవ్వటం పూర్తయింది కాబోలు. సీరియస్గా తల ఊపి తన సహచరుల్లో ఒకడికి సైగ చేశాడు వెట్టితో మాట్లాడుతున్న మనిషి. సూట్ కేసులుగాని బ్రీఫ్ కేసులుగాని కనీసం ప్లాస్టిక్తో చేయబడిన బుట్టలుగాని ఏమీ లేవు వారి దగ్గర. ఒకే ఒక గోనె సంచి సిమెంటు బస్తా సైజులో ఉన్నది బయటకొచ్చింది ఆ సహచరుడి దుస్తుల్లో నుంచి. అందులో నుంచి పెద్ద పెద్ద కరెన్సీ నోట్ల కట్టలు గలగలలాడుతూ కింద పడ్డాయి. మీరు చూపించే రాయి నిజంగా శక్తి కలిగినదే అయి ఉంటే ఈ డబ్బు మీకు ఇవ్వబడుతుంది. దాన్ని మాకు చూపించండి. మాకు తృప్తి కలిగితే తీసుకుంటాం. ఈ డబ్బు మీకిస్తాం. కింద పడిన కట్టల్ని చూపిస్తూ అన్నాడా మనిషి. వాడెవడో గాని ఏదో మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చిన శాల్తీ మాదిరిగా ఉన్నాడు. రాళ్ళు రప్పలంటాడేంటన్నయ్యా అంటూ ఆ మాటలు తన నోటి నుంచి బయటికి వచ్చిన మరుక్షణం బొమ్మ మాదిరి బిగుసుకుపోయాడు బండోడు. అన్నయ్య, కొంపదీసా బాజిరెడ్డి మన అమ్మవారి శిలని అంటూ మాట నాపాడు. అతనికంటే వెయ్యి రెట్లు అధికమైన షాక్కి గురై ఉన్నాడు వెట్టి. తాము ఖరీదు చేయదలుచుకున్న దుంగలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి స్వాధీనమయ్యాయని, వాటిని మాకు అందించవలసిన వారందరూ అరెస్ట్ చేయబడ్డారని చింతలపల్లిలో అడుగుపెట్టగానే తెలిసిపోయిన తర్వాత కూడా వాళ్లు వెనక్కి పోకపోవటానికి కారణమేమిటో అర్థమయ్యేసరికి మతిపోయినంత పనైందతనికి. చౌడేశ్వరి గుడి దగ్గర్నుంచి అమ్మవారి ఆత్మశిలను తీసుకువచ్చి పిచ్చి పొదల్లో పారేసిన బాజిరెడ్డి ఆ శిలను గురించి మర్చిపోలేదు. తాను అనుకున్న పనులు అన్నీ అతలాకుతలమవుతూ ఉండటాన్ని గమనించిన తరువాత అతనికి తెలిసి వచ్చి ఉంటుంది అసలు విషయం. అమ్మవారి శిలను ఆ చుట్టుపట్ల ఎక్కడా కనిపించకుండా ఎవరూ ఊహించని ప్రదేశంలోకి పంపించేయాలంటే దానికి ఎంతో కొంత విలువను ప్రకటించి పురాతన కాలపు విగ్రహాలను విదేశీయులకు అమ్మినట్టే అమ్మిపారేయటమే మంచి పని అనే నిర్ణయానికి వచ్చి ఉంటాడు. అతని మాటలకు అంగీకరించి ఆశీల కోసమే వచ్చారీ పెద్ద మనుషులు. తమకు కావాల్సిన సరుకును చూడకముందే డబ్బు కట్టల్ని ఎదుటపెట్టి రెచ్చగొడుతున్నారు. ఏమిటి బ్రదరు, ఏమిటాలోచన? ఏదా రాయి? ఉన్నట్లుండి వెట్టిని పలకరించాడా విదేశీయుడు. అది ఆ రాయి. అసలు విషయం ఏమిటంటే, తాను చెప్పవలసిన సమాధానం వెంటనే నోటికి రాకపోవటంతో తడబడ్డాడు వెట్టి. తెలుసు బ్రదరు, బాజిరెడ్డి సారు మాకన్ని విషయాలు చాలా వివరంగా చెప్పాడు. భయంకరమైన పాములు దానికి కాపలా కాస్తూ ఉంటాయట కదా. మనిషి అనేవాడు దాని దగ్గరికి పోవటమే కాదు, అసలు కంటితో కూడా చూడలేడట కదా. మాకు చెప్పాడు మీ సారు. మేమందుకు సిద్ధంగానే వచ్చాం అంటూ ఇంకోసారి తన సహచరుల వైపు చూశాడా మనిషి. తన దుస్తుల్లో నుంచి జానెడు పొడుగున్న సిరంజి వంటి సాధనాన్ని బయటికి తీసి చూపించాడు ఒక మనిషి. ఈ ప్రపంచంలో కనిపించే పాములు ఎటువంటివైనా ఈ సిరంజిలోని మెడిసిన్ని వాసన చూస్తే చాలు, గిలగిలా కొట్టుకుంటూ వెల్లకిలా పడిపోతాయి. తిరిగి మామూలుగా లేచి తిరగాలంటే రెండు మూడు రోజులు పడుతుంది. ఇది మా దగ్గర ఉండగా మమ్మల్ని ఎటువంటి సర్పం ఏమీ చెయ్యలేదు. చూపించండా రాయిని, సగర్వంగా చెప్పాడు మొదటి మనిషి. అన్నయ్య, మనం ఇక్కడి నుంచి జంపైపోవటం చాలా మంచిది. వాళ్ళని మనం ఆపటం చాలా కష్టం, గుసగుసగా వెట్టిని హెచ్చరించాడు బండోడో. అమ్మవారు అవతలికి వెళ్ళిపోయి చాలాసేపు అయింది కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు అంటూ ఆ జనాన్ని చూసి తల ఊపాడు వెట్టి. డబ్బు తీసుకో తమ్ముడు అంటూ బండోడికి చెప్పాడు. తన భుజం మీది తుండుగుడ్డని కింద పరిచి వాళ్లు కింద పడేసిన నోట్ల కట్టలన్నింటినీ మూటగా కట్టుకున్నాడు బండోడు. రండి, నా వెనకే రండి అంటూ చందనం చెట్టు దగ్గర్నుంచి యువతలకు దారి తీశాడు వెట్టి. తాము తీసుకువచ్చిన సిరంజిని సిద్ధంగా పట్టుకుని అతని పక్కనే నడిచాడు ఒక మనిషి. వెనకే అడుగులు వేశారు మిగిలినవారు. అమ్మవారి శిల అస్తవ్యస్తంగా పడి కనిపించిన పొద దగ్గరికి అందరినీ తీసుకుపోతున్న వెట్టికి ఆ పొద ఇంకా పాతికడుగుల దూరంలో ఉండగానే చెవులు చిల్లులు పడేటట్లు వినవచ్చింది పాము బుస. ఎస్, బాజిరెడ్డి చెప్పింది అక్షరాలా నిజం. ఆ శిల నిజంగానే చాలా శక్తివంతమైనదై ఉంటుంది. దాన్ని కాపలా కాస్తున్న పాములు కూడా పవర్ఫుల్గానే ఉండి ఉంటాయి అన్నాడు వెట్టితో మాట్లాడిన మనిషి. అడుగులో అడుగు వేస్తూ ముందుకు పోయాడు సిరంజి పట్టుకున్న మనిషి. అదే శిల ఉన్న పొద అదే. ఎక్కడి వాడక్కడ నిలబడిపోయి తను ఏ పొదలో నుంచి అమ్మవారిని బయటికి తీసుకువచ్చాడో ఆ పొదను వేలు పెట్టి చూపించాడు వెట్టి. మరో రెండడుగులు ముందుకు వేశాడు సిరంజి పట్టుకుని ఉన్న మనిషి. కంటికి కనిపించని చెయ్యేదో తన గుండెల మీద బలంగా అదుముతున్న అనుభూతి కలిగింది వెట్టికి. విశ్వాసంగా కాపలా ఉన్నది ఆ పొదలోని సర్పం. తన డ్యూటీ తను చక్కగా నిర్వర్తించింది. అందుకు ఆ తల్లి ఎటువంటి ప్రతిఫలం ఇస్తుందో కాని తను మాత్రం తీవ్రమైన వేదనకు గురి చేయబోతున్నాడు.